కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది అసలు డెవలప్మెంట్స్? ముఖ్యంగా చూసినట్లయితే ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ అయితే యాక్చువల్గా అసలు అసెంబ్లీ గేట్ కూడా దాకనివ్వ అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈరోజు గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాడు, ఎలా ఉండబోతుంది?
పార్టీ అయితే ఇప్పుడు చాలా బాగుందండి. చాలామంది అలా అనుకుంటున్నారు ycp వస్తుందని. అనుకోకుండా అందరూ చాలా మటుకు ఇటు వేసారు పార్టీకి. వన్ సైడ్ అయిపోయిందండి ప్రతి ఊర్లోని. చాలామందిని బెట్టింగ్ అయినా సరే ycp పక్కన కాశారు. తెలుగుదేశం రాదు, అసలు గ్లాస్ పార్టీ ఎక్కదని చెప్పని నూట తొంభై శాతం రెండు కలిసినాయండి. ఇప్పుడు ఆయన సొత్తగా మేము ఎక్కడి నుంచి వచ్చామండి, గణపురం నుంచి. మాది ఉంగుటూరు మండలం అండి.
ఎవరిని చూడటానికి? పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ సొత్తగా వచ్చామండి, గణపురం నుంచి వచ్చామండి సొత్తకి.
ఉంగుటూరు నియోజకవర్గం గణప
మరి అందుబాటులో ఉన్నారు, చూసారా?
లేదు సార్ లేరండి.
సార్ లేరు కదా, వెళ్ళిపోయారు.
అంటే మాకు తెలియదు అండి, ఎక్కడి నుంచి వచ్చాము, ఆయన వెళ్ళిపోయారు అంటున్నాయి. సొత్తగానే వచ్చామండి.
ఎందుకు మీకు అంత ఇష్టం, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంటే?
ఆయన అంటే అభిమానం.
అన్నీ అభిమానం అండి ఆయన అంటే మాకు. రాజకీయాల్లో చాలా మట్టుకు ఆయన పోరాడాడు కాబట్టి అండి. చాలా మట్టుకు ఏంటంటే ఓ రాదని చెప్పి అనుకున్నారు, నూట తొంభై శాతం ఆయన వచ్చారండి. అదే
కానీ ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఇప్పుడు డెవలప్మెంట్స్? ఇప్పుడు ఆడ ముఖ్యంగా ఆడపిల్లలు మిస్సింగ్ కేసులు ఉన్నాయి అని చెప్పేసి గతంలో పవన్ కళ్యాణ్ గారు అంటే ycp వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఎద్దేవా ఎద్దేవాగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ని, నీకేం తెలుసు అని. ఇవాళ ఒక మిస్సింగ్ కేసు గురించి తొమ్మిది రోజుల్లోనే ఇది చేశాడు.
తొమ్మిది నెలల్లో కన తొమ్మిది నెలల్లో కనపడిన పాప తొమ్మిది రోజుల్లో ఇది
ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు తొమ్మిది నెలల పిల్ల కనపడలేదు కాబట్టి తొమ్మిది రోజులు దొరికేసిందండి.
ఇచ్చేశారు కదా.
ముందు ముందు ఇంకా అభివృద్ధి అవుతుందని చెప్పి అనుకుంటున్నామండి.
ఇంకా ముప్పై వేల మంది ఆడపిల్లలు
చాలామంది ఉన్నారు కాబట్టి అండి. అప్పటికప్పటికి చాలా మటుకు ఇప్పుడే స్టార్టింగ్ కదా కానీ ముందు ముందు జనాలకు తెలుస్తుందండి. అది
కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడినాక, కొత్త ప్రభుత్వం వచ్చినాక జన సైనికులు ycp వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అన్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అది లేదు దాడి అది కరెక్ట్ కదండి.
అది కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు దాకా ఎక్కడ జరగలేదండి అది. ఎలక్షన్ ముందే అయిన తర్వాత కూడా చిన్న చిన్న దాడులు ycp లో చేశారు తప్పండి janasena వాళ్ళ మీద చాలా చోట్ల. tdp కానీ janasena కానీ ఇప్పుడు దాకా దాడులు చేస్తాం ఎక్కడ లేదండి.
మరి నాసిరకం మందుతోటి ప్రజల ప్రాణాలతో చెలగాట మాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఇప్పుడు చూస్తే పవర్ స్టార్ విస్కీ అని చెప్పేసి తీసుకొచ్చారు, ఇదే అభివృద్ధి పవన్ కళ్యాణ్ చేస్తుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
ఇప్పుడు దాకా అది ఆ టాక్ లేదండి.
ఇంకా బ్రాండ్లే మారలేదు కదండి, వచ్చినవి పాతవే ఉన్నాయి కదా, మారుతుంది కదా.
జనాలు ఇంకా మారలేదండి. ఇప్పుడు ఇంకా పార్టీ ఇంకా అభివృద్ధిలో రాదు కదండి, మొన్న కదండి. ఇది అయిన తర్వాత తెలుస్తుంది జనాలకండి. ఇప్పుడు ఆయన ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారని ముందు ముందు తెలుస్తుందండి. ఇప్పుడు ఆయనకు ఒక అవకాశం ఇచ్చారండి ysrcp. ఇప్పుడు ఈయన వచ్చారు కాబట్టి ఈయన మారితే ఏమన్నా దాన్ని బట్టి అండి ముందు ముందు నడుస్తుందండి. ఆ నమ్మకంతో చేశారు కదా జనాలు ఒకటండి. ఈయన ఆయన చేస్తామని ఏం చెప్పలేండి. అభిమానులు అందరం బాధపడతాం.